హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ ఇవ్వండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ లైవ్.
మొహం మీద కొట్టడం ఒకటే తక్కువ భరణి కళ్యాణ్ మధ్య భారీ గొడవ. బిగ్ బాస్ 9లో ఫ్యామిలీ వీక్కు సంబంధించి భరణి కోసం నాగబాబు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే నాగబాబు హౌజ్ లోపలికి వచ్చినప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు చెప్పారు. భరణి హౌజ్లో రేలంగి మామయ్య లాగా ఉంటాడు. భరణి ఒరిజినాలిటీ అది కాదు. భరణి చాలా మారిపోయాడు. భరణి అప్పట్లో బాక్సింగ్ ప్రాక్టీస్ చేసేవాడు. అయితే ఈ బాక్సింగ్ ప్రాక్టీస్ చేయడం వల్లనే ఎవరితోనైనా కూడా ఏదైనా చిన్న ఈగో ఇష్యూ జరిగితే మొహం మీద కొట్టి మాట్లాడేవాడు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బుద్ధిమంతుడులా మారిపోయాడు. ఇప్పుడు భరణి చాలా అలా ఉండడం నాకు నచ్చడం లేదు. భరణికి ఎంత వరకు తగ్గాలి అని మేము చెప్పము. కానీ మరీ ఇంతలా తగ్గడం నాకు ఇష్టం లేదు అని ఫ్యామిలీ వీక్లో చెప్పారు నాగబాబు. అయితే ఇప్పుడు భరణి ఒరిజినాలిటీ కొద్ది కొద్దిగా బయటకు వస్తుందని చెప్పాల్సిందే. ఫైనల్ కెప్టెన్గా బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ ఎన్నికైన విషయం తెలిసిందే. కళ్యాణ్కు భరణి మధ్య బిగ్ బాస్ హౌస్లో భారీగా గొడవ జరిగింది. భరణి మాట్లాడుతూ ఎవరెవరు ఎక్కడ వర్క్స్ పెట్టారో తెలుసు అంటూ ఏదో టాస్క్ గురించి మాట్లాడారు. అవన్నీ తెలిసి కూడా నేను చాలా సైలెంట్గా ఉన్నాను. భరణి అలా మాట్లాడుతున్నావు. కన్ఫెషన్ రూమ్లో మీరు ఏ వీడియో చూపించారో నాకు తెలుసు అంటూ మాట్లాడాడు. నాకు తెలిసిన విషయం ఇప్పటికీ నేను పవన్కి కూడా చెప్పలేదు అంటూ భరణి రెచ్చిపోయాడు.